ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్చేసి పడగొట్టేశారు. వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో. నేను ఒక ఆశ్రమం పెట్టాలి, పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి
ఏ సంవత్సరంలో అమ్మా?
టూ థౌజండ్ థర్టీన్లో.
పదమూడులో.
ఇది మళ్ళీ మొన్న జీవోలో కూడా నేను అప్లై చేసుకున్నా. ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్నీ కూడా. అది నేను తీసుకున్నది కూడా పట్టా ల్యాండ్ అండి.
ఓకే అమ్మా,
ఇప్పుడు స్టే ఆర్డర్ కూడా వచ్చింది, స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు.
ఉమ్, మీరు చెప్పండి, పర్లేదు, మీరు చెప్పండి.
ఆ దాంట్లో తీసుకున్న దాన్ని ఈ పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్చేసి ఈ పిల్లడు చావు బతుకులైపోయిందండి ఆ రోజు. బయటికి ఈడ్చేసి పడేసి పడగొట్టేశారు. వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో. ఇంక అసలు మమ్మల్ని నుంచోనివ్వకుండా చేసి ఇవాళ రోజుని ఒక ఆ రోజుని బాబుకి సీరియస్ అయిన వల్లని ఆ ఒక రూమ్ ఉంచారు. ఉన్న పక్కనున్న ఆశ్రమం రూమ్ లాంటిది అది పడగొట్టేశారు, చుట్టూరు కాంపౌండ్ పడగొట్టేశారు. ఇంకా అసలు ఏదీ లేకుండా చేశారు సార్. ఆ పట్టా భూముల్లో ఉన్న ఇళ్ళులు కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళని కూడా బయటికి లాగేసి ఆ ఫ్యామిలీలు కూడా వచ్చారు వచ్చారు కూడా ఫ్యామిలీలు కూడా పిల్లల్ని తీసుకుని మరీ ఘోరంగా చేసి మరీ దుర్మార్గంగా చేసిన ఈ ప్రభుత్వం, ఈ హైడ్రా మనుషులు మరీ వరస్ట్గా మాట్లాడుతున్నారండి. మాట్లాడే విషయంలో కూడా మరీ వరస్ట్. ఇప్పుడున్నారు, నిన్న కూడా వచ్చి నీదేదో ఉంచాము, నువ్వు నోరు మూసుకుని ఉంటావా ఉండు, లేదంటే తీసి పడేస్తాం. దేన్ని తీస్తారు? ఇగో నా దగ్గర ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఇదిగోండి తీసుకొచ్చా మీకు.
కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉందా? హైకోర్టా?
హైకోర్టు నుంచి తీసుకొచ్చా అండి.
హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కొట్టేశారా?
స్టే ఆర్డర్ కూడా ఉన్నా కూడా తీసేశారు.